గజం భూమి కేవలం ఐదు వేలతో ఆరు వందల ఐదు గజాల భూమిలో ఆరు వందల ముప్పై స్క్వేర్ ఫీట్ సింప్లెక్స్ హౌస్ కేవలం ముప్పై ఆరు లక్షలు మాత్రమే.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನನ್ನ Geethanjali. ನನ್ನ Bangalore famous food street V V పురంನಲ್ಲಿ ఇద్దిని. హలో హలో, ఏంటి ఈమె ఏదో భాష మాట్లాడేస్తుంది అనుకుంటున్నారా? కన్నడం మాట్లాడుతున్నాను, నేర్చుకున్నాను, బెంగళూరు వచ్చాను. ఎస్, బెంగళూరులో ఫేమస్ ప్లేసెస్ ఏంటి అని చాలా మందిని నేను అడిగాను. వచ్చి చూడాలి కదా, మనం ఎక్కడికైనా వెళ్తే ఎక్స్ప్లోర్ చేయడం చాలా ఇష్టం నాకు. సో అందులో భాగంగా ఇక్కడ ఫుడ్ కి సంబంధించి చాలా స్పెషల్ ఏరియాస్ ఉన్నాయి. అందులోనూ వివిపురం అంటే విశ్వేశ్వరపురం చాలా ఫేమస్ అని చెప్పారు. సో వచ్చేసాను, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. కొంచెం రావడానికి ఆలస్యం అయింది, బట్ ఇది కరెక్ట్ టైం అని తెలుస్తోంది. ఎంత కలర్ఫుల్ గా కనబడుతుందో స్ట్రీట్ అంతా. ఇక్కడ రకరకాల ఫుడ్స్ ఉంటాయి. ప్రత్యేకించి యాభై నుంచి వంద స్టాల్స్ వరకు ఉంటాయి. దేశంలో మనకు దొరికేటువంటి అన్ని రకాల డిషెస్, స్పెషల్ గా స్ట్రీట్ ఫుడ్స్ ఏవైతే ఉంటాయో అన్ని మనకి ఇక్కడ దొరికేస్తాయి. వెళ్ళి టేస్ట్ చూసి ఇక్కడ వాళ్ళతో కొంతసేపు మాట్లాడి టైం స్పెండ్ చేసి మనం కూడా ఎంజాయ్ చేద్దామా? చలో. బెంగళూరులోని బసవనగుడి ప్రాంతంలో ఉంటుంది విశ్వేశ్వరపురం. చూడడానికి చాలా చిన్న స్ట్రీట్ లా కనిపిస్తుంది, కానీ చాలా ఫుడ్ స్టాల్స్ ఇక్కడ మనకి దొరుకుతాయి. సో స్టార్టింగ్ లోనే వేడి వేడిగా బజ్జీలు వేస్తున్నారు. అంటే ఇక్కడ మనకి లస్సీ అలాగే కుల్ఫీ ఎలా ఫేమస్ అలాంటి స్పెషల్ డిషెస్ కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మనం ఎండాకాలంలో తాగుతాం కదా లస్సీ, అలాగే ఫలూదా, కుల్ఫీ మిక్స్ చేసి మనకి ఇస్తారు కదా, అలాంటిదే ఇక్కడ పైనాపిల్ తోటి రకరకాల ఫ్లేవర్స్ ఫ్రూట్స్ తోటి ఇస్తారనమాట. చాలా బాగున్నాయి. వెదర్ చాలా చల్లగా ఉంది, ఇప్పుడు మనం ఆ చల్లటివి తినలేము, బట్ డిఫరెంట్ గా కొన్ని ఐటమ్స్ ఉంటాయని చెప్పారు, అవి చూద్దాం. హే, ఇక్కడేవో వెరైటీగా కనపడుతున్నాయి. Let's see. Hello bye, what are the specials here?
Specials watermelon, mango,
You just soaked all this in lemon water or salt water?
ginger, lime, ginger, lime, green chilli and salt.
Green chilli and salt. So ఇవేంటంటే మనకి ఇక్కడ రకరకాల వెరైటీస్ కనపడుతున్నాయి. పైనాపిల్ ముక్కలు, అలాగే చిన్న చిన్న జామకాయలు, ఉసిరికాయలు, అలాగే మ్యాంగో, ఇవన్నీ కూడా మనం ఊరబెడతారని అంటారు కదా, అదే పద్ధతి ఇక్కడ. పచ్చిమిర్చి, కొంచెం అల్లము, ఉప్పు, నిమ్మరసం వేసి వాటిని వాటర్లో అలా పెట్టి ఊరబెట్టారనమాట. వాటి టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాము. I want this pineapple one please. What is that?
Masala, Kashmiri masala.
Kashmiri masala. Okay, so yummy. నోరు ఊరుతోంది నాకు ఇప్పుడే. చూద్దాం. పైనాపిల్ నార్మల్గానే కొంచెం తీతీగా పుల్లగా ఉంటుంది కదా, సేమ్ అదే కొంచెం మసాలా అని అన్నాను కానీ కొంచెం కారంగానే ఉంది అది. ఇది పచ్చిమిర్చి అవన్నీ వేసి ఊరబెట్టారు కదా, ఆ ఫ్లేవర్ కూడా కొంచెం వచ్చింది. చాలా బాగుంది.
కావాలా?
ఎల్లిగాయ, ఉసిరికాయని ఎల్లిగాయ అంటారు అనుకుంటా. I want that ఉసిరికాయ టూ ప్లీజ్. ఎండాకాలంలో చక్కగా మన ఇంట్లో అమ్మ వాళ్ళు అమ్మమ్మలు ఊరబెట్టేవాళ్ళు కదా.
నైస్. Are specials క్యా?
Goa, watermelon.
But నాకైతే ఈ పైనాపిల్ చాలా చాలా నచ్చింది. మీరు కనుక బెంగళూరు వస్తే డెఫినెట్గా టేస్ట్ చేయండి. ఓ దీని మీద కూడా మనకి మసాలా వేసి ఇచ్చారు. నైస్. షూట్లో బిజీ అయిపోయి అసలు ఎక్కడ కుదరట్లేదు షాపింగ్ చేద్దామన్నా కూడా. ఎలాగో బెంగళూరు వచ్చాను కదా, పనిలో పని అన్నీ అయిపోతాయి. ఇక్కడ విశ్వేశ్వరపురం ఇక్కడ ఫుడ్ స్టాల్స్ తో పాటుగా కొన్ని మిగతా ఐటమ్స్ కూడా ఉంటాయి. అంటే యాక్సెసరీస్, లేడీస్కి కావాల్సినవి, అలాగే జెంట్స్కి కావాల్సినవి, పిల్లలకి పెద్దలకి అందరికీ కావాల్సిన ఐటమ్స్ దొరుకుతాయి. ఇక్కడ చూద్దాం. పాయల్ కదా, పట్టీలేనమ్మా ఇవి, దిష్టి తాడులు అన్నమాట ఇవి. అమ్మా ఎస్ట్ ఎస్ట్ ఓకే. అమ్మ తెలుగు వచ్చు ఈవిడికి. జోడి వంద అంట. ఓకే ఫిఫ్టీ రూపీస్ అంటున్నారు. ఓకే తీసుకుందాం. ఎస్టే అంటే ఎంత అని అంట, ఒక పదం నేర్చుకుందాం. ఫిఫ్టీ రూపీస్ అంట, తీసుకుందాం. బాగుంది, పెట్టేసుకుంటా. Thank you, thank you so much. చాలా సంతోషం. మళ్ళీ వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తా. Thank you, bye. Street food అనగానే మనకి చాలా వచ్చేస్తాయి నాన్ వెజ్లో రకరకాలు అని చెప్పి, కానీ విశ్వేశ్వరపురంలో ఓన్లీ వెజ్ వెరైటీసే దొరుకుతాయి. ఓన్లీ వెజిటేరియన్స్కి మాత్రమే అనమాట ఇక్కడ. బట్ చాలా చాలా స్పెషల్స్ ఉన్నాయి. నేను అలా నడుచుకుంటూ వెళ్ళిపోతూ కొన్ని కొన్ని మిస్ అయిపోతున్నాను, దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఓకే ఇవన్నీ ఫైర్ పాన్ ఉందా? హే ఓకే, ఇక్కడ ఫైర్ పాన్ చాలా చాలా స్పెషల్ అంట. సో చూద్దాము, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. అబ్బాయి మాత్రం నేను డైలీ చేస్తూ ఉంటాను, ఇలా ఎన్నో పాన్స్ ఇలా మేము రెడీ చేస్తాము, చాలా మంది వచ్చి టేస్ట్ చేస్తారని చెప్తున్నాడు. బట్ ట్రై చేద్దాం. తమలపాకు దానిపైన ఇంత వక్క ఉంటాయి కదా, మంచుకి కొంచెం వాతావరణం మారేటప్పటికి కొద్దిగా గొంతు నొప్పిగా ఉంది, బట్ చూద్దాం తగ్గుతుందేమో కాస్తైనా. అమ్మ ఫైర్ పాన్ హడలెత్తిచ్చింది, బట్ చాలా బాగుంది, నైస్. కొన్ని కొన్ని కొత్త టేస్ట్లు కూడా మనం ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. హాయ్, ఇవి చూస్తే మనసు ఆగదు అసలు. ఆపుకున్నాయి మేరేకో ఐసా నైస్ నా. టిఫిన్స్ దగ్గరికి వచ్చేసాను నేను. చాట్ వెరైటీస్ ఉన్నాయి, అలాగే మన ఫేమస్ టిఫిన్స్ ఉంటాయి కదా, గుంత పొంగనాలు, అలాగే బొబ్బట్లు ఉన్నాయి, స్వీట్ అది. అలాగే ఇంకా ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, చెప్పడం ఎందుకు, వెళ్ళి చూద్దాం రండి. ఫ్రెష్గా అప్పటికప్పుడే ప్రిపేర్ చేస్తున్నారు. బొబ్బట్లు, మనం బొబ్బట్లు అంటాం, పోలీలు అంటారు కొంతమంది, అలాగే భక్ష్యాలు అంటారు ఇంకొక దగ్గర. అలా ఒక్కొక్క ప్లేస్ లో ఒక్కొక్కటి కదా. చూడండి ఎంత ఫాస్ట్ గా చేస్తారు. ఆ పిండి చాలా సాఫ్ట్ గా ఉంది, అది వీళ్ళకే తెలుసు అబ్బా ట్రిక్. ఇంట్లో ఎంత ట్రై చేసినా చాలా అంత స్మూత్ గా రావు, బట్ ఇక్కడ చాలా బాగా వస్తుంది. వావ్, నోరు ఊరుతోంది స్వీట్, ఎప్పుడెప్పుడు తిందామా అని. Three varieties here.
ఓకే ఓకే, కొబ్బరి లౌజ్ ఉంది, అలాగే కోవా ఉంది, అలాగే శనగపప్పు. నార్మల్ గా ఎప్పుడు మనం ప్రిపేర్ చేసేది బొబ్బట్లలో ఉంటది కదా, ఆ మూడు ఉన్నాయి. సో మనకి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఆ మూడిట్లో ఏది కావాలంటే అది ఇస్తారు. అది కొంచెం ఫ్రై అవుతుంది చూద్దాం. ఇగో ఇవి గుంత పొంగనాలు. ఏమంటారు దీన్ని?
కోడబెల్ల అంటారు తెలుగులో.
కోడబెల్ల తెలుగులో. మీకు తెలుగు వచ్చా?
తెలుగు వస్తాయి.
తెలుగులో దీన్ని చెగోడి అంటారు కదా. ఇందులో ఏమేస్తారు? ఏమేమి వేస్తారు?
జీರಿಗೆ, రైస్ బ్యాటర్ పౌడర్.
బియ్యపిండి, పచ్చిమిర్చి, జీలకర్ర వేశారు, కొత్తిమీర, కొత్తంబరి అంటారట. బాగుంది చాలా. చక్కగా టీ ఇవి తింటే భలే ఉంటుంది. ఓకే, వేడి వేడిగా బొబ్బట్టు పోలి నా చేతిలో ఉంది, టేస్ట్ చూద్దాం. ఎంత బాగుంది తెలుసా, నెయ్యి పైన వేశారు, సూపర్. Don't disturb, అద్భుతం. ఇందాక అక్కడ చూపించాను కదా త్రీ డిఫరెంట్ స్టఫ్స్ ఇవి, కోవా, కొబ్బరి లౌజు, శనగపప్పు, బెల్లం కలిపింది. వివిపురంలో ఎన్ని రకాల స్పెషల్ స్పెషల్ డిషెస్ ఉన్నాయో తెలుసా? మీరు ఎన్నో రకాల రోటీలు తిని ఉంటారు. అక్కి రోటీ మీరు ఎప్పుడన్నా తిన్నారా? ఇప్పుడు నేను టేస్ట్ చేస్తాను, అది ఎలా ఉందో చెప్తాను. మీరు కనుక బెంగళూరులో ఉంటే, లేదు బెంగళూరు ఎప్పుడైనా విజిట్ చేస్తే వివిపురంలో వేసే అక్కి రోటీ డెఫినెట్ గా టేస్ట్ చేయండి. మనం ఆర్డర్ ఇచ్చేద్దాం. భయ్యా ఏక్ అక్కి రోటీ. ఇంతకీ అక్కి రోటీ అంటే ఏంటంటే బియ్యం పిండితో తయారు చేసింది అనమాట. ఈ రోటీ నార్మల్ గా చపాతీ పీట మీద దాన్ని అలా చేసి కాల్చడం అనేది కాదు. ఇలా ఒక పేపర్ లాగా ఏదైతే ఉందో, ఇగో ఇది పేపర్, ఇది పైన ఇలా కనపడుతుంది కదా, చాలా సాఫ్ట్ గా ఉంటుంది ఇదంతా కూడా. దానికి పేపర్ పైన ఇలా ఇలా మొత్తం సర్దేస్తారు నీట్ గా, కంప్లీట్ గా అలా సర్ది ఒక రోటీ లాగా ఆ షేప్ వచ్చేదాకా పెట్టి వేడి వేడి పెనం మీద జస్ట్ బొబ్బట్లు వేసేటప్పుడు ఎలా అయితే మొత్తం పెనం మీద కవర్ వేసి ఇలా తీసేస్తారు కదా, అలా ఇలా కొంచెం కాలే వరకు పైన ఈ పేపర్ అలా ఉంచుతారు, తర్వాత తీసేస్తారు అనమాట. అగో రెడీ అవుతుంది. రాగి రోటీస్ కూడా వేస్తున్నారు ఇక్కడ. అయితే ఇందులో కొంచెం మిక్స్ చేస్తున్నారు అనమాట. ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేస్తున్నారు. Yes, thank you. అక్కి రోటీ దీనికి స్పెషల్ గా కమ్ here ఒక చట్నీ ఇచ్చారు, చిన్న బుల్లి బుల్లి ఆనియన్స్ తోటి, అలాగే చిక్కుడు గింజలు. ఎస్, దీని గురించి మీతో డెఫినెట్ గా మాట్లాడాలి, గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న ఉల్లిపాయలు అలాగే చిక్కుడు గింజలు ఫస్ట్ ఒకసారి టేస్ట్ చేద్దాము. అలాగే నార్మల్ చట్నీ కూడా ఇచ్చారనమాట, పల్లి చట్నీ. అరిటాకు వేసి అరిటాకు మీద వేసి ఇచ్చారు, కొంచెం ఆ ఫ్లేవర్ కూడా వస్తుంది మనకి. వేడి వేడిగా ఉంది.
నేను ఇంతసేపు ఎందుకు ఉంచారా అనుకున్నాను, బియ్యపిండి కదా బాగా కాలాలి అది, లేకపోతే పచ్చిగా ఉన్నట్టు తెలుస్తుంది. అందులో ఈ పెనం చాలా వేడిగా ఉంటుంది. వేసి ఒక దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఉంచేసారు అలాగే, ఉంటే బాగా కాలింది. స్ట్రీట్ లో అలా నడుచుకుంటూ ముందుకు వస్తే మనకి స్పెషల్ గా ఐస్ క్రీమ్ జోన్ ఒకటి కనబడుతుందండి. ఈ ప్లేస్ అంతా కూడా ఐస్ క్రీమ్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఐస్ క్రీమ్స్. ఇక్కడ చూడొచ్చు, smoke dragon breath and live ice cream అంట, లైవ్ ఐస్ క్రీమ్ అంట, ఏదో వెరైటీగా ఉంది, చూద్దాం. అలాగే రోలర్ కుల్ఫీ కూడా ఉంది, రకరకాల వెరైటీస్. ఇది ఒకసారి ట్రై చేద్దాం. కమ్. హాయ్, బ్రీత్ ఐస్ క్రీమా ఇది? స్మోక్ ఐస్ క్రీమా? స్మోక్ అంటే యాక్చువల్లీ నేను ఒక దగ్గర ట్రై చేశాను ఇది.
Liquid no drink, okay? Only vapor.
Okay, భలే ఉంది. అదృష్టం రాసి పెట్టి ఉండాలి రకరకాల ఫుడ్స్ తినాలంటే. అలాగే ఉంది. అందులో వేసిన లిక్విడ్ అనేది ఎవాపరేట్ అయిపోతుంది, చూసారా ఇలా, బట్ బాగుంది. ఓ చూసారా నాకు ఇలా తినడం వచ్చింది. ఆహా, మనం అలా ఫుడ్ ని చూస్తూ తింటూ అలా ఎంజాయ్ చేస్తూ ఉంటే మధ్యలో మనకి పెద్ద రామాలయం కనిపిస్తుంది. ఈ స్ట్రీట్ మధ్యలోనే, విశ్వేశ్వరపురం మధ్యలోనే ఉంది. మనం కూడా ఒకసారి దండం పెట్టుకుందాం. క్లోజ్డ్. నేను యాక్చువల్లీ లేట్ గా వచ్చాను, అంటే ఈ టైంలోనే కదా, టెన్ వరకు ఉంటది కదా అని చెప్పి ఆల్మోస్ట్ నైన్ అయిపోయింది. బయట నుంచి దండం పెట్టుకుందాం. శ్రీరామ. దీపాలు అవి పెట్టారు. కార్తీక మాసం అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేది ధనుర్మాసం కదా, చాలా ప్రత్యేకంగా జరుగుతాయి. వాటికి సంబంధించి బ్యానర్ కూడా ఉంది. స్ట్రీట్ ఫుడ్స్ అంటే కామన్ గా అన్ని దొరికేస్తూ ఉంటాయి, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ కొద్దిగా అటు ఇటు మారుతుంది. అవి మనం ఎప్పుడు టేస్ట్ చేసేవి, కానీ ఎప్పుడు టేస్ట్ చేయనివి వెరైటీగా ఏమన్నా ఉన్నాయా అని నేను అడిగాను ఇక్కడ. అడిగితే కోకోనట్ అంటే టెండర్ కోకోనట్ మిల్క్ షేక్ అని ఇక్కడ అమ్ముతూ ఉంటారు, చాలా బాగుంటది, ఎక్కడ మనకు అలా దొరకదు అని చెప్పారు. ప్రస్తుతం అదే స్టాల్ దగ్గర నేనున్నాను, టేస్ట్ చేద్దాం. Hi, tender coconut milk shake ఇది? Fine, pulpy tender coconut milk shake, పెద్ద పేరు.
Pulpy tender coconut.
ఓ మొత్తం ప్యాక్ చేసేసారు. Thank you. చల్ల చల్లగా ఉంది. వావ్, అంతే. ఇప్పుడు మనకి రీల్స్ లో వస్తుంది కదా, so beautiful, so elegant, just looking like wow అన్నట్టు. So tasty, so yummy, just delicious food. ఎంత లేత కొబ్బరో తెలుసా, కరిగిపోతుంది అంత వెన్నపూసలాగా. కొంచెం పాలు వేసి మిక్స్ చేశారు, అంటే మిల్క్ షేక్ కదా.
కొంచెం షుగర్ వేశారు, అది కూడా అర్థమవుతుంది, తీయగా ఉంది, బట్ చాలా చాలా బాగుంది. విశ్వేశ్వరపురంకి ఎన్నిసార్లు వచ్చాం కానీ ఇది టేస్ట్ చేయలేదు అనుకున్న వాళ్ళు టేస్ట్ చేయండి. టేస్ట్ చేయాలనుకున్న వాళ్ళు స్పెషల్గా రండి. Six to ten P M full famous food ఏదైనా ఉంది అంటే అక్కడ ఖచ్చితంగా ఇదేనండి. మిల్క్ షేక్ చాలా బాగుంది. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, మీరు వచ్చి టేస్ట్ చేయొచ్చు. ఫినిష్ చేసుకుని వెళ్దాం అనిపిస్తుంది, కానీ ఏదో ఒక వెరైటీ నాకు కనిపిస్తూనే ఉంది. ఇక్కడ కుల్కీ హట్ అని ఉంది, వెరీ స్పెషల్ అన్నారు. ఆబ్వియస్లీ అన్ని స్పెషల్ గానే ఉన్నాయి, బట్ ఇక్కడ చూడొచ్చు పచ్చి మ్యాంగో, రా మ్యాంగో వేశారు, పైనాపిల్ ముక్కలు, అలాగే ఆరెంజ్, వీటితో అంటే పుల్ల పుల్లటివి కొంచెం తీపిగా అనిపించే వెరైటీ కేవలం అవే ఇక్కడ జ్యూసెస్ లాగా చేసిస్తారట. కొంచెం ట్రిక్స్ తోటి కొంచెం భలే మెస్మరైజ్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ మూమెంట్స్ తోటి ఇలా ఇలా షేక్ చేస్తున్నారు వాటిని, కొంచెం వెరైటీగా ప్రిపేర్ చేస్తున్నారు ఆ జ్యూస్. చూద్దాం మరి మనం కూడా ఆర్డర్ ఇద్దాం. Two special juices. Okay, భలే తిప్పుతున్నారే. వావ్, క్యా క్యా high ఇస్మే? Pineapple and
It's ma- raw mango, pineapple, green chili, lime, salt, sugar, ginger, everything goes.
oh oh okay oh okay pineapple వేశారు, అలాగే రా మ్యాంగో, పచ్చి మామిడికాయ, పచ్చిమిర్చి, నిమ్మకాయ, అంటే నిమ్మరసం కూడా పిండారట. సో చూద్దాం, టేస్ట్ చేద్దాం.
చాలా బాగుంది.
చాలా బాగుంది. You know Telugu, ధన్యవాదములు, thank you. లైఫ్లోనే ఇది బెస్ట్ జ్యూస్ అవుతుంది. మీరు ఇంతకుముందు ఎప్పుడు అసలు తాగుండరు, ఇంత స్పెషల్ అని చెప్పారు. ట్రై చేద్దాం. అద్దరిపోయింది అంతే, చాలా బాగుందండి. పైనాపిల్ జ్యూస్ ఇంత బాగుంటుంది అనిపిస్తుంది. అంటే మ్యాంగో కూడా మిక్స్ చేశారు కదా, పచ్చిమిర్చి కొంచెం కారం ఆ ఘాటు అని అనిపిస్తుంది, కానీ చాలా బాగుంది. నేను యాక్చువల్లీ గొంతు నొప్పి ఉంది చల్లటివి తాగొద్దు అనుకున్నాను, బట్ అద్దరింది అంతే. ఆ ఘాటు వల్ల అంతేం అనిపించట్లేదు నాకు నొప్పిలాగా, బట్ చాలా బాగుంది. మీరు మాత్రం మిస్ చేసుకోవద్దు. కుల్కీ హట్ డెఫినెట్గా రండి, మనకి విశ్వేశ్వరపురంలో ఉంది. హ్యాపీగా వచ్చి ఒక్కసారి టేస్ట్ చేయండి, definitely you love it. Super ఉంది. Thank you so much. V V Puram food స్ట్రీట్లో చాలా చాలా వెరైటీస్ ఉన్నాయని చెప్పాను కదా, అందులో ఇంకొకటి చిక్కుడు గింజలతో చేసే వెరైటీస్ అండి. ఏంటో చాలా స్పెషల్గా అమ్ముతూ ఉన్నారు, ఒకసారి అడుగుదాం. ఆనంకాయలు అంటారు, కన్నడంలో ఏమంటారు?
ಅವರೆಕಾಯಿ.
అవరెకాయ. అవరెకాయ అంటారంట. చిక్కుడు గింజలు ప్రత్యేకంగా వింటర్ సీజన్ ఏదైతే ఉందో మనకి డిసెంబర్ జనవరిలో ఒక ఫెస్టివల్ లాగా చేస్తారంట ఇక్కడ. ఓన్లీ దీంతో చేసిన డిషెస్ ఇక్కడ వండుతారు, స్పెషల్ గా అవే ఉంటాయి. ఇప్పుడు పర్టికులర్ గా వింటర్ లో ఇవి సేల్ చేయడానికి ఒక ఫెస్టివల్ లా సెలబ్రేట్ చేయడానికి రీజన్ ఏంటంటే ఇవి ఈ టైంలో తినడం చాలా మంచిది ఆరోగ్యానికి అనే ఉద్దేశంతో ఇలా తీసుకొచ్చారనమాట. అంతే కదా, కొంచెం కొంచెం తెలుగు వచ్చంట ఆయనకి. సో ఇక్కడ వలవని ఉన్నాయి, అలా ఒలిచిన చిక్కుడు గింజలు ఇలా ఉన్నాయి, తీసుకుని వెళ్ళొచ్చు కావాలనుకుంటే. ప్రత్యేకంగా ఇక్కడ ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేస్తారు. ఫెస్టివల్ ఏమంటారు, ఆ పండగని ఏమంటారు?
ಅವರೇ ಬೇಳೆ.
అవరే బెళై, అవరే బెళై అంటారంట. ఓకే, ఒకదాన్ని మించి ఒకటి వెరైటీ వెరైటీ టేస్ట్లు ఉన్నాయి ఇక్కడ. సో ఆల్మోస్ట్ టైం కూడా అయిపోవచ్చింది. ఇక క్లోజింగ్ టైం సిక్స్ నుంచి టెన్ వరకు చాలా చాలా రద్దీగా ఉంటుంది. అండ్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు కావాలనుకునే వాళ్ళు, ప్రత్యేకించి ఫుడ్లో వెరైటీస్ టేస్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పేరు మీద ఉన్నటువంటి ఈ విశ్వేశ్వరపురంకి వచ్చి టేస్ట్ చేయొచ్చు. సో అందరికీ తెలిసిందే బెంగళూరు అంటేనే IT పరిశ్రమకు పెట్టింది పేరు. ఇంకా చాలా స్పెషల్స్ ఏంటి అని అంటే గుడులు, అంటే టెంపుల్స్ చాలా ఉంటాయి ఇక్కడ. దాంతో పాటుగా ఫుడ్ కూడా చాలా చాలా బాగుంటుంది, డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్. అందులో భాగంగానే నేను ఫుడ్ ఎక్స్ప్లోర్ చేద్దామని వచ్చాను, కొత్త వెరైటీస్ ఏంటంటే. అందులో ఇక్కడ విశ్వేశ్వరపురంలో ఈ స్ట్రీట్లో చాలా ఫేమస్ ఫుడ్స్ని ఎలా ఉంటాయి ఏంటి అనేది మీకు చూపించాను. మీరు కూడా రావచ్చు, వచ్చి టేస్ట్ చేయొచ్చు. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.